హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya channel. ఈ వీడియో వచ్చేసి ఏందనంటే ఆదివారం రోజు తీసిన వీడియో. ఇక మా ఇల్లు అయితే కడుతుండ్రు కదా, గోడలు అయితే ఇక ఇటుక అది ఇది వచ్చింది అన్నట్టు గోడలు కట్టిండ్రు. దర్వాజాలు, మెయిన్ దర్వాజా ఇది. మెయిన్ అంటే ఫస్ట్ దర్వాజా అన్నట్టు పెడుతుండ్రు ఇవాళ. ఇలా దర్వాజా పెడుతుండ్రు. ఇక కడప కంటే మొన్ననే పెట్టినాం కడప, మంచి రోజులలోనే పెట్టినాం. కానీ ఇవాళ ఇక అది మళ్ళీ ఆ కడప కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ వేరేది తీసుకొచ్చి పెట్టిండ్రు అన్నట్టు. ఇక దానికైతే మళ్ళీ ఒకసారి అయితే కొబ్బరికాయ కొట్టి దాన్ని అయితే ఇక పెట్టుకున్నాము. ఫస్ట్ దర్వాజా. మా ఇల్లు అయితే ఇక కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది పని. మీకైతే డైలీ అంటే ఎక్కడ దాకా వచ్చింది అన్నది మీకు అయితే చెప్తా. కట్టిన తర్వాత లోపల చూస్తే పెద్దగా అనిపిస్తుంది. ఇక ఎట్లుంటుందేమో కానీ ఇల్లు అంటే సంబరం అవుతుంది, కానీ తర్వాత ఉంటుంది ఇక. అంటే అదే డబ్బుల విషయంలో ఉంటుంది అనేది ఏంటనంటే డబ్బులు అట్లా. ఇక ఏదైనా కానీ కష్టపడితేనే కదా. ఇక మా చిట్టు అయితే కడపకైతే కడిగి ముగ్గేసిన తర్వాత ఇక మా అమ్మతో, ఆమె అంటే ఆడబిడ్డ కదా, ఆమె కొబ్బరికాయ కొడుతుంది. ఇక ఇవాళ ఆ రోజైతే ఒకటి తూర్పు దర్వాజుని గంగా దర్వాజా రెండు పెట్టిండ్రు, గోడలు కట్టిల్లు చుట్టూ అన్నట్టు. మీకు చూపెడతా. ఇక కొంచెం అక్కడ వీడియో తీస్తుడంటే వాళ్ళు ఏమనుకుంటారో పని చేసేటోళ్ళని అట్లా భయమై తీత్తలేను అన్నట్టుగా అంతే. లోపల అంటే మళ్ళీ కడప పెట్టినాక మళ్ళీ కొబ్బరికాయ కొట్టుడు ఏంటనంటే ఇప్పుడు పెట్టి బాగా రోజులు అవుతుంది కదా, మంచి రోజులలో అంటే ఎప్పుడు డిసెంబర్లో కానీ మళ్ళీ ఒక్కసారి దాన్ని కొత్తగా స్టార్ట్ చేద్దామని చేసినాం అన్నట్టుగా అంతే. ఇక ఆదివారం అప్పుడు గడప ముహూర్తం కూడా మా ఆదివారమే చేసినాం. ఈ రోజు కూడా మా ఆదివారమే. ఒక ఆదివారం ఇక మాకు తగ్గట్టు మంచిగా అవుతుంది అన్నట్టు ఇట్లా. ఆదివారం మాకు మల్లన్న దేవుడు ఉన్నాడు కదా, అట్లా అన్నట్టు. ఇక పక్క పొంటి మా ఇల్లు ముందట అటని బోరెత్తుళ్ళు. ఆ సౌండ్ మొత్తము ఒక 4-5 గంటలు అయితే ఆ సౌండ్తో నశపడలేదు. మా చిన్నోడు మా మరిది కొడుకు అన్నట్టు షాప్లోకి వచ్చిండు, వాడిని వీడియో తీసుకుంటా అంటే ఉరుకుతుండు.
వంట అయింది. ఇంకా అన్నం టైము ఎంత అవుతుంది? 12 ఏమో అవుతుంది. అన్నం ఇంకెవ్వరు తినలేరు. ఇక సంబరం అంటే, సంబరం అంటే ఇన్ని రోజులు ఇక కిందనే, ఇప్పుడు ఆ గోడలు చూసి దర్వాజాలు పెట్టేసరికి ఒక ఇల్లు అన్న ఒక లుక్ వచ్చింది కాబట్టి ఇట్లా. ఇదైతే నెక్స్ట్ వీడియో వచ్చేసి జనవరి రోజు. ఇక మొత్తం తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. రెడీ అయిండ్రు. ఎప్పుడో లేచినాం 5 గంటలకేమో. సోమవారం వచ్చింది. ఎప్పుడు ఈ జనవరి కానీ ఆగస్టు కానీ వట్టి రోజు రానే రాదు. ఎట్లా ఇప్పుడు సోమవారము, బుధవారము, శుక్రవారం అన్నట్టు అలుకుతలు ఉన్నప్పుడు వస్తుంది. ఎప్పుడో లేచినాం, రెడీ అయిండ్రు, పోతుండ్రు. ఈమె వచ్చేసి మా బాబాయ్ బిడ్డ, ఈ సేమ్ క్లాస్ ఇద్దరు. వీళ్ళు 10th కాబట్టి సేమ్ డ్రెస్సులు, అంటే వైట్, వీళ్ళకు వైట్ ప్రిఫర్ చేసుకున్నారు, వైట్ వేసుకుంటామని. ఇది తినుడంటే ఏం తిన్నారు పొద్దున? కొంచెం అప్పాలు ఉంటే అప్పాలు అట్లా తిన్నట్టున్నారు. పోతుండ్రు. మా బాబాయ్ అటు ఎక్కించుకపోతుండు. బాబాయ్. రిపబ్లిక్ డే అంటే ఒక ఫోటో తీసుకుందామన్నా కానీ టైం లేదని ఇంటలేరు, పోతుండ్రుగా. ఇవాళకి ఇంతే వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. లైక్ అయితే వేయండి అబ్బా, లైక్.